Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఒక మంచి కామెంట్ వచ్చిందండి. మరి అది చిన్నపిల్లలే కామెంట్ చేశారా, లేదంటే టీనేజ్ పిల్లలు ఏమన్నా కామెంట్ చేశారా, లేదంటే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కామెంట్ చేశారా, లేదంటే రియల్గానే అలా అనిపించి కామెంట్ చేశారా అనేది నాకు తెలియదు. కానీ ఈ కామెంట్ చూడగానే ఫస్ట్ ఏంటి ఇలా కామెంట్ చేశారు అనుకున్నాను. అంటే మంచిదేనంటే పాజిటివ్గానే, కాకపోతే ఏంటి అంటే ఇలా కూడా కామెంట్ చేస్తారా అని చెప్పేసి అనుకున్నాను. సర్లే అని చెప్పేసి చాలా రోజుల నుంచి ఈ టాపిక్ పైన వీడియో చేద్దాము చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను, కానీ కుదరటం లేదండి. ఈ రోజైతే ఈ టాపిక్ని అయితే ఎంచుకున్నాను. ఈ కామెంట్ చూసిన తర్వాత మీకు కూడా అర్థమవుతుంది, మీలో చాలామంది కూడా ఇలా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారండి. సరే, టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఐడియాస్ కనుక నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోస్ని షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. మరి మనం మన టాపిక్లోకి వెళ్ళిపోతే, డబ్బులు సరిపోక నచ్చిన వస్తువులు కొనుక్కోలేకపోతున్నామక్క. మా దగ్గర సరిపడే డబ్బులు కనుక ఉంటే ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేసే వాళ్ళము. ఇలా చాలీ చాలని జీతాలతో ఏవి కూడా నచ్చినవి కొనుక్కోలేకపోతున్నాము. దేనికైనా మనీ కావాలి కదక్క, కానీ సేవింగ్స్ చూస్తే చేయలేకపోతున్నాము అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారండి. ఇది కాస్త లెంతీ కామెంటే, కాకపోతే ఈ కామెంట్ చూడగానే నాకు కూడా అనిపించింది, నిజమే కదా, చాలాసార్లు మనము కూడా చిన్నప్పుడు ఇలానే అనుకుంటూ ఉండేవాళ్ళం కదా, డబ్బులుంటే బాగుండు, పలానా బొమ్మ కొనుక్కోవచ్చని, పలానా వస్తువు కొనుక్కోవచ్చని, లేదా ఒక సైకిల్ కొనుక్కోవచ్చని, లేదా ఒక మంచి బ్యాగ్ కొనుక్కోవచ్చని, ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉండేవాళ్ళం. సరే, ఈ టాపిక్ మనలో ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ టాపిక్ని ఎంచుకుని ఈరోజైతే వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఏమండి, మీరు చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజమేనండి. దేనికైనా మనీ కావాలి, కానీ సేవింగ్స్ అయితే ఉండాలండి. డబ్బులు ఉండాలి. డబ్బులు ఉంటేనే మనం ఏదైనా కొనుక్కోగలం. డబ్బులుంటే నచ్చినట్టు ఖర్చు పెట్టగలం, ఇది కూడా నిజమే. కానీ చాలీ చాలిన జీతాలతో ఏవి కూడా కొనుక్కోలేకపోతున్నాము, నచ్చిన వస్తువులు కొనుక్కోవడానికి ఇబ్బంది పడుతున్నాము అని చెప్పి అనుకునే వాళ్ళు చాలామందే ఉంటారండి. సరే, ఎవరైతే ఇలా ఆలోచిస్తారో వాళ్ళకి ఒక చిన్న సలహా అనుకోండి, ఐడియా అనుకోండి.
ఒకసారి ఆలోచించండి. అంటే మీరు అవసరానికి కావాలి అనుకుంటున్నారా, అనవసరాలకి కావాలి అనుకుంటున్నారా అనేది కూడా ఆలోచించండి. ఎందుకంటే మనం చూసింది ప్రతి ఒక్కటి కొనుక్కోవాలనుకుంటామండి. అందులోకి మనం ఉన్నది సోషల్ మీడియా యుగంలో కాబట్టి ప్రతి ఒక్కటి కంటికి నచ్చింది నచ్చంది, మనకి టీవీలో అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, సోషల్ మీడియాలో ప్రతి ఒక్కళ్ళు చూపించేది, ఇలా రకరకాలుగా ప్రతిదీ కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటాము. మన ఫ్రెండ్స్ దగ్గర ఉన్న వస్తువులు మన దగ్గర ఉండాలనుకుంటాము, లేదా మన వీధిలో మన అపార్ట్మెంట్లో మన ఎదురుగుండా ఉన్న వాళ్ళు, లేదా మన చుట్టుపక్కల వాళ్ళ దగ్గర ఉండేటటువంటి వస్తువులు కూడా మన దగ్గర ఉంటే బాగుండు అని చెప్పేసి అనుకుంటామండి. కాకపోతే మన జీతం కూడా సరిపోవాలి. ఇంకొకటి, అసలు అది మన ఇంటికి అవసరమా అనేది ఆలోచించమండి. ఇప్పుడు పిల్లల్నే చూడండి, సైకిల్ కొంటాం, చిన్న సైకిల్ కొంటాం, నాలుగు చక్రాల సైకిల్ కొంటాం చిన్నప్పుడు. అది అయిపోయిన తర్వాత రెండు చక్రాల సైకిల్ కొంటాం. తర్వాత ఒక బైక్ కావాలంటారు, చిన్న బైక్. ఫస్ట్ ఏదో ఒక చిన్న బైక్ కొనేస్తాము. తర్వాత లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు పెట్టి బైకులు కూడా కావాలి అనుకుంటూ ఉంటారు. అది తప్పేమీ కాదు. కాకపోతే నేను ఇక్కడ ఇది ఉదాహరణకు చెప్పానండి, సైకిల్ నుండి బైక్ వరకును. అలా మీరు ఏ వస్తువులు కావాలనుకుంటున్నారు అనేది ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి. అందులో మీ అవసరాలు ఏంటి, అనవసరాలు ఏంటి ఒకసారి టిక్ చేసుకోండి. కొన్ని కొన్నిసార్లు అనవసరాలకి ఎక్కువ ఖర్చు పెట్టేస్తూ ఉంటామండి. కాబట్టి అవసరాలు అనుకోండి, ఖచ్చితంగా అవసరానికి తగ్గట్టు డబ్బుల్ని మీరు సేవ్ చేసుకోండి, ఒక టార్గెట్ పెట్టుకోండి. అనవసరాలు అనుకోండి, ఇప్పుడు అప్పుడే వద్దులే అని చెప్పి సర్ది చెప్పుకోండి, మీ మనసుకు మీరే సర్ది చెప్పుకోండి. ఫస్ట్ మన ఇంటి ఖర్చులు, మన ఇంటి ఆదాయం, స్కూల్ ఫీజులని, కాలేజ్ ఫీజులని, ఇలా ఇవన్నీ డివైడ్ అయిపోయిన తర్వాత కొద్దో గొప్ప సేవింగ్స్కి మనీ తీస్తూ ఉన్నప్పుడు, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి కొద్దో గొప్ప మనీ తీస్తూ ఉన్నప్పుడు ఇంకాస్త మనీని ఎక్స్ట్రా సేవింగ్స్ చేసి అప్పుడు మీరు అనుకున్న వస్తువులు కొనుక్కునేటట్టు ప్లాన్ చేసుకోండి. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నాను. నిజంగా మీరు అన్నదైతే కరెక్టే, డబ్బులు ఉంటే మాత్రం నచ్చినట్టు ఖర్చు పెట్టేస్తాము అని చెప్పేసి అనుకుంటామండి. ఒకవేళ నిజంగా మనం అనుకున్న డబ్బులు వచ్చి నచ్చినవన్నీ కొనేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి తెలియకుండానే ఏదో ఒక అత్యవసరం వస్తుంది. అప్పుడు మనీ లేకపోతే చాలా ఇబ్బందులు పడతామండి. కాబట్టి మీరు మీకు వచ్చిన ఆదాయాన్ని డివైడ్ చేయండి. అంటే మీ ఇంటి ఖర్చులకి ఎంత అవుతుంది, ఒకవేళ స్కూల్కి వెళ్ళి పిల్లలు ఉంటే స్కూల్ ఫీజులు కానీ మొత్తం అన్నిటికీ ప్రతి ఖర్చుకి డివైడ్ చేయండి. డివైడ్ చేయగా ఇంకాస్త మనీ మిగిల్చారనుకోండి, లేదా కిచెన్లో ఎక్కడైనా సేవ్ చేశారు, ఒక ఐదు వందలనో వెయ్యనో రెండు వేలనో ఎలాగోలాగ డబ్బులను అయితే సేవ్ చేస్తూ వస్తున్నారు అనుకుందాము. అప్పుడు మీరు ఆ వస్తువు కంటే మీరు ఒక వస్తువు ఏదైతే అనుకుంటారో ఆ వస్తువుకి సేవ్ చేస్తూ రండి. అప్పుడు మీరు ఆ వస్తువును కొనుక్కోగలుగుతారు. ఏమండి, మన దగ్గర డబ్బులు లేనప్పుడు ఒక వస్తువు కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఆ వస్తువుకి రూపాయి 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 కూడబెట్టి ఆ వస్తువును కొనుక్కుంటామండి. అలా కష్టపడి కొనుక్కున్న వస్తువుకు ఉన్నటువంటి విలువ చిటికేయగానే, డబ్బులు ఉన్నప్పుడు ఇలా చిటికేయగానే కొనుక్కుంటే కనుక ఆ వస్తువుకి అంత విలువ ఉండదండి. మీరు గమనించినట్లయితే ఒక వస్తువు గురించి మనం పదే పదే ఆలోచిస్తూ దాన్ని టార్గెట్ కింద పెట్టుకుని కంపల్సరీ ఎంతో కొంత మనీ సేవ్ చేసుకుని కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఆ వస్తువు విలువ పెరుగుతుంది. అలా కాకుండా మనకి ఇలా చిటికి వేయగానే లేదా ఒక పది రోజులు, వారం రోజులు లేదా నెల రోజుల్లో మనకి అనుకోగానే వస్తువు దొరికేసింది అనుకోండి, ఆ వస్తువుపై అంత మమకారం ఉండదు, మనకి అంత విలువ కూడా ఉండదండి. కాబట్టి కష్టపడి కొనుక్కున్న దానికే ఎప్పటికైనా విలువ ఉంటుంది. కాబట్టి పోగయ్యండి, రూపాయి రూపాయి దాయండి, తప్పులేదు. మళ్ళీ చెప్తున్నానండి, మీకు ఆ వస్తువు ఇంట్లోకి అవసరమా అనవసరమా అనేది కూడా ఒకసారి ఆలోచించుకొని ఖచ్చితంగా మీరు మనీని సేవ్ చేయడం స్టార్ట్ చేయండి. ఏమండి, వస్తువు కొనుక్కోవాలి అని అనుకోగానే సరిపోదండి, దానికోసం ఎంతో కొంత సేవింగ్స్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఉదాహరణకు చెప్తున్నానండి, మీరు ఒక ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టి ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటే కనుక ముందు మీరు ఆ ఇరవై ఐదు వేల రూపాయలు సేవ్ చేయడానికి ఒక టార్గెట్ పెట్టుకోండి. అంటే ప్రతి నెల మీరు ఎంత సేవ్ చేయగలరు అనేది ఒక టార్గెట్ పెట్టుకోండి. మీరు ఖచ్చితంగా మీ ఖర్చుల్ని ఒకవైపు రాసుకోవడానికి ట్రై చేయండి. మీ ఆదాయం ఎంత అనేది ఒకవైపు రాయండి. అలానే అనవసరపు ఖర్చులు ఏమైనా చేస్తున్నారా అనేది కూడా రాయండి. ప్రతి ఖర్చుని రాయండి. అప్పుడు మీకు అర్థమవుతుంది మీరు అవసరానికి ఖర్చు పెడుతున్నారా అనవసరానికి ఖర్చు పెడుతున్నారా అనేది. ఒకవేళ మీరు అనవసరపు ఖర్చులు ఎక్కువ పెట్టేశారనుకోండి, వాటిని తగ్గించి ఆ డబ్బుల్ని ఈ వస్తువు కొనుక్కోవడానికి సేవ్ చేసుకోండి. అప్పుడు మీకు ఆ వస్తువు కొనుక్కోవడానికి కాస్త మనీ పోగవుతుందన్నమాట. కాకపోతే కొంచెం టైం పడుతుంది. టైం పట్టినా సరే వస్తువు అయితే కొనుక్కోగలుగుతారండి. మీరు హుండీలో సేవ్ చేసుకోవచ్చు, ఒక అకౌంట్ తీసుకుని అకౌంట్లో వేసుకోవచ్చు, చీటీ కట్టుకోవచ్చు, R D, post office, mutual funds ఎందులోనైనా సరే సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఇంట్లో ఉంటే మళ్ళీ వేరే ఖర్చు వచ్చేసి ఖర్చు పెట్టేస్తామేమో అనుకున్న వాళ్ళు ఇలా అకౌంట్లో కానీ చీటీ కట్టుకోవడం కానీ ఆర్డీ, పోస్ట్ ఆఫీస్ ఇలా పే చేసుకోవచ్చండి. మీరు నెలకి ఎంత సేవ్ చేయగలుగుతున్నారు అనేది ఒక ఖచ్చితమైన క్లారిటీ మీకు ఉండాలి. వెయ్యి రూపాయల, రెండు వేల, మూడు వేల, నాలుగు వేల ఇలా మీ ఇష్టం, మీ అవైలబిలిటీని బట్టి మీరు సేవ్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఒక ఐదు వేల రూపాయలు ప్రతి నెల కూడా మీరు సేవ్ చేస్తున్నాము అని చెప్పేసి అనుకుందామండి. అప్పుడు మీకు ఇరవై ఐదు వేల రూపాయల వస్తువు కొనుక్కోవడానికి మీకు ఐదు నెలలు పడుతుంది, అంతే కదా. ఇలా టైం పట్టినా డబ్బుల్ని పోగేసుకున్న తర్వాతే వస్తువు కొనుక్కోవడానికి ట్రై చేయండి. లేదా మినిమం ఒక సిక్స్టీ పర్సెంటేజ్ అయినా మనీ పోగయ్యిన తర్వాత అప్పుడు ఈఎంఐ జోలికి వెళ్ళండి. అప్పుడైతే కొంచెం ఈఎంఐ అనేది ఈజీగా కట్టుకోగలుగుతారు. అంతేకాని ఈఎంఐ ఆప్షన్ ఉంది కదా, క్రెడిట్ కార్డులు యూజ్ చేయొచ్చు కదా అని చెప్పేసి ఈఎంఐస్లోను క్రెడిట్ కార్డ్స్లోను వస్తువు కొనేసుకున్నారనుకోండి, ఈఎంఐలు కట్టలేక ఇబ్బంది పడాలన్నమాట. క్రెడిట్ కార్డులకి వడ్డీలు కట్టలేక అక్కర్లేని తలనొప్పులన్నీ పడాలన్నమాట. కాబట్టి ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలి అనుకున్నప్పుడు పోనీ కనీసం ఫిఫ్టీ ఫిఫ్టీ అండి, ఫిఫ్టీ పర్సెంటేజ్ మనీనైనా పోగేసుకోండి. అప్పుడు మీరు మీరు అనుకున్న వస్తువుల్ని కొనుక్కోవచ్చు. ఇంకొకటి, మీకు ఏది అవసరమో ఫస్ట్ అదే కొనుక్కోవాలండి. ఎందుకంటే మనకి రకరకాల వస్తువులు కనిపిస్తూ ఉంటాయి, ప్రతిదీ కొనుక్కోవాలనుకుంటాం, ప్రతిదీ ఇంటికి అవసరమే అనుకుంటాం. కాబట్టి ముందు ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకుని ఆ లిస్టులో ఏది అయితే మనకు అవసరమో అదే కొనుక్కోవడానికి ట్రై చేయండి. అవసరాలతో పాటు అనవసరపు వస్తువులు కూడా రాసుకోండి. అంటే మీరు కొనుక్కోవాల్సిన వస్తువులు కూడా పక్కన రాసుకోండి. మన అవసరాలన్నీ తీరిన తర్వాత అప్పుడు అనవసరపు వస్తువులు కొనుక్కోవడానికి డబ్బులను పోగేసుకుని అప్పుడు అనవసరపు వస్తువులు కొనుక్కుని ఇల్లంతా నింపుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలం ఏ వస్తువులు అనవసరమో ఏ వస్తువులు అవసరమో ఇలాంటివేమీ చాలామందికి తెలియట్లేదు. కాబట్టి మీరు ఏం కొనుక్కోవాలనుకున్నా ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. ప్రతి అవసరానికి కూడా ఒక చిన్న ప్లాన్ అయితే వేసుకుని దాన్ని బట్టి డబ్బులను అయితే సేవ్ చేసుకోవచ్చండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.